హాయ్ హలో అందరికీ, నేను మీ Shankar, MSR real estate YouTube channel నుండి. ఈ 2025లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఏ డాక్యుమెంట్లు అవసరం, ఇవన్నీ మీలో చాలామందికి ఉన్న సందేహాలండి. అయితే ఈ వీడియోలో మనం వాటన్నిటిని క్లియర్గా సమాధానం చెప్పుకుందాం. అయితే మార్కెట్ పరిస్థితి ముందుగా 2025లో రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎలా ఉందో చూద్దామండి. ఈ సంవత్సరం హౌసింగ్ డిమాండ్ కొంచెం బాగా పెరిగింది. ప్రత్యేకంగా స్మార్ట్ సిటీస్, IT హబ్బుల దగ్గర ప్రాజెక్టులు బాగా ఆకర్షణీయంగా ఉన్నాయి. అయితే బ్యాంక్ లోన్ ఇంట్రెస్ట్ రేట్లు కూడా కొంత తగ్గాయి కాబట్టి ఇది ఇన్వెస్ట్మెంట్కి మంచి టైం అని చెప్పొచ్చు. ప్రాపర్టీ కొనడానికి ముందు మనం తెలుసుకోవాల్సినవి ఏంటంటే లొకేషన్ అండి. మీరు పనిచేసే ప్రదేశానికి దగ్గరగా ఉన్నదా లేదా, స్కూల్స్, హాస్పిటల్స్, ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. రెండోది డెవలపర్ క్రెడిబిలిటీ, బిల్డర్ పేరు, గత ప్రాజెక్ట్స్ ఏంటి, తర్వాత రేరా రిజిస్ట్రేషన్ వివరాలు కూడా తప్పనిసరిగా చూడండి. Documents, sale deed, encumbrance certificate and tax receipts, land title క్లియర్గా ఉందో లేదా అనేది కూడా చూసుకోండి. మూడోది ఫైనాన్స్ అండ్ లోన్స్ గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతం చాలా బ్యాంక్స్ హోమ్ లోన్స్పై ఆఫర్లు ఇస్తున్నాయండి. మీ క్రెడిట్ స్కోర్ మంచి స్థాయిలో ఉంటే తక్కువ వడ్డీ రేటుతో దొరుకుతుందండి. లోన్ తీసుకునే ముందు EMI కాల్కులేటర్లో మీరు రీపేమెంట్ సామర్థ్యం చెక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. 2025లో కొత్త ట్రెండ్స్ GreenBuildings అండి. సస్టైనబుల్ హౌసింగ్ ప్రాజెక్టులు కూడా ఎక్కువగా వస్తున్నాయి. Smart homes, automation, security, power management ఫీచర్లు కూడా ఇప్పుడు సాధారణం అయిపోతున్నాయి. ఇన్వెస్ట్మెంట్ హబ్ స్పాట్స్ హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు, విజయనగరం పరిసరాలు మంచి రిటర్న్స్ ఇస్తున్న ప్రాంతాలండి. చివరి సూచనలు, హడావుడిగా నిర్ణయం అయితే తీసుకోకండి. ప్రతి డాక్యుమెంట్ని లాయర్ ద్వారా వెరిఫై చేయించండి. రిజిస్ట్రేషన్ సమయంలో ప్రభుత్వ నిబంధనలు సరిగ్గా పాటించండి. ఇవి 2025లో ప్రాపర్టీ కొనుగోలుకు సంబంధించిన ముఖ్యమైన సూచనలు. మీరు ఇంకా ఏదైనా ప్రశ్నలు ఉంటే కామెంట్లో అడగండి, మేము తప్పకుండా సమాధానం ఇస్తాం. ధన్యవాదాలు. అయితే మీ డ్రీమ్ హోమ్ త్వరలో మీ సొంతం కావాలని ఆశిస్తున్నాం. మరిన్ని రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం MSR real estate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you all of you. ధన్యవాదాలు.